ఇది ఆంధ్రుడి రోషం రమ్మని పీలుస్తోంది తెలుగు దేశం నీలాకాశం నీ కదిశేషం నిప్పులపై నడిపించర నీ ఆవేశం పిడికిలిలో పట్టరా పిడుగుల శబ్దం కారులకే నేర్పరా దాచిన యుద్ధం కట్టర నువ్వు పట్టు మహానాడు బాధ పట్టు కట్టర నువ్వు కట్టు పసుపు జెండా జట్టు ఆస్తులు పోయినా ప్రాణాలు పోయినా పని చేశారు కాబట్టే మీ రుణం తీర్చుకోలేమని చెప్పి మహానాడు మహానాడు గర్జించను చూడర ప్రతి తెలుగోడు ఎత్తిన పసుపు జెండా దించకుండా మడిమ తిప్పకుండా తెలుగుదేశం పార్టీకి కాప్లా కాస్తున్న మా పసుపు సైన్యం అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు చిందిర వెళ్ళనాడు అతి పరమీసం అతి పాతి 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 పరమీసం ఇది ఆంధ్రుడి రోషం రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం మీ అందరి త్యాగాలకి సెల్యూట్ చేస్తున్నాను తమ్ముళ్ళు శిరస్సు వంచి మీకు పాదాభివందనం చేస్తున్నాను ప్లీజ్ సబ్స్క్రైబ్ సిటిజన్ వాయిస్ అండ్ లైక్ అండ్ షేర్ ప్లీజ్